హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ ఒక ముఖ్యమైన వీడియోనైతే షేర్ చేస్తున్నానండి. ఆర్ద్ర నక్షత్రం అంటే ఏంటి, ఆ ఆర్ద్ర నక్షత్రానికి ఉన్న ప్రాముఖ్యత ఏమిటి, మరి ప్రత్యేకంగా ఈ నక్షత్రం ఉన్న రోజున శివయ్యకి మాత్రమే ఎందుకు పూజ చేసుకోవాలి, అభిషేకం చేయడం వల్ల కలిగే శుభ ఫలితాలేంటి, ఈ ఆర్ద్ర నక్షత్రం ఉన్నప్పుడు ఏ సమయంలో పూజ చేసుకోవాలి, ఎటువంటి ద్రవ్యాలతో శివయ్యకి అభిషేకం చేస్తే ఎటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి, ఒకవేళ శివలింగం ఇంట్లో లేకపోతే మరి ఎలా అభిషేకం చేసుకోవాలి, ఇవన్నీ కూడా నేను పూర్తి వివరంగా ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తే ఈ ఆర్ద్ర నక్షత్రం ప్రాముఖ్యత ఏంటి, అసలు శివయ్యకి మనం ఎందుకంత విశేషంగా ఈ రోజున పూజ చేసుకోవాలి అనేది మనకందరికీ కూడా తెలుస్తుంది. అలాగే ఈ వీడియోని, ఈ ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మనము శివయ్యకి శివరాత్రి ఎంతో ఉత్సవంగా చేస్తూ ఉంటాం. అలాగే కార్తీక మాసం అంతా కూడా ఎంతో విశేషంగా స్వామికి పూజలు చేసుకొని ఉంటాం. కానీ ఈ మార్గశిర మాసంలో ఆర్ద్ర నక్షత్రం ఉన్న రోజున శివయ్యకి అభిషేకం చేస్తే కనుక అత్యంత అద్భుత ఫలితాలైతే కలుగుతాయి. ఈ ఆర్ద్ర నక్షత్రం తెలుసుకోబోయే ముందు ముందుగా శివయ్యకి ఎటువంటి ద్రవ్యాలతో అభిషేకం చేయాలో చూద్దాము. శివుడు అభిషేక ప్రియుడు. మరి స్వామికి ఒక అభిషేకంతోనే ఆయన అనుగ్రహాన్ని పొందవచ్చు. ఇక్కడ శివయ్యకి అభిషేకం చేయాలి అంటే నీటి దగ్గర నుంచి మరి ఎన్నో వస్తువులతో స్వామికి అభిషేకం చేసుకోవచ్చు. ఆయనకి ఎంతో ఇష్టమైంది గంగాజలం. మనకి మంచి మంచి ప్రదేశాల్లో, మంచి మంచి పూజా స్టోర్లో అయితే గంగాజలం కూడా రెడీమేడ్గా దొరికేస్తుంది. కాశీ నుంచి ఇదివరకు తెచ్చుకుంటూ ఉండేవాళ్ళు, ఇప్పుడైతే మనకి బయట కూడా దొరికేస్తుంది. ఒక మంచి చోటైతే గంగాజలాన్ని దొరికితే తెచ్చుకోండి. ఒకవేళ గంగాజలం లేదు అని అనుకుంటే ఇలా ఒక పవిత్రమైన దీంట్లో పాత్రలో అంటే రాగి కానీ, వెండి కానీ, ఇత్తడి కానీ చెంబునిగా తీసుకొని ఈ విధంగా ఇంట్లో శుద్ధమైన జలాన్ని నింపండి. ఆ నీటిని నింపిన తర్వాత దీంట్లో ఒక్క తులసి దళాన్ని వేయండి. తులసి దళం వేసినంతనే ఆ నీరు పవిత్ర శుద్ధిగా మారిపోయి, అంటే ఆ గంగగా మారిపోయి గంగాజలంలా మనం స్వామికి అభిషేకం చేయడానికి వీలవుతుంది. అలాగే పంచామృతాలు అంటే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార, ఈ ఐదింటిని కలిపి పంచామృతాలు అంటారు. ఇవి విడివిడిగాను చేయవచ్చు, లేదా అన్నిటినీ ఐదింటిని కలిపి పాత్రలో కలుపుకొని ఆ పంచామృతాలతో అభిషేకం చేయొచ్చు. అలాగే పసుపు, కుంకుమ, గంధము, చెరుకు రసం, జ్యూసెస్, పండ్ల ముక్కలు, డ్రై ఫ్రూట్స్, ఇట్లా మనకి ఏవైతే లభ్యమవుతాయో, మన దగ్గర ఏవైతే ఉంటాయో అన్నిటితో కూడా స్వామివారికి అభిషేకం చేయొచ్చు. మరి పసుపు కుంకుమ స్వామివారికి కలిపిన నీటితో అభిషేకం చేస్తే కనుక మనకి సౌభాగ్యం లభిస్తుందట. ఇవి అభిషేకం అనేది ఆడవారు కూడా చేయొచ్చు కాబట్టి సౌభాగ్యం ఎప్పుడు ఉండాలి మనకి అని మనస్ఫూర్తిగా కోరుకొని పసుపు కుంకుమతో చేయాలి. అలాగే గంధం నీటితో స్వామికి అభిషేకం చేయాలి. ఇవన్నీ ముందుగా కల్పించుకొని ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. అయితే ముందు రోజు, రేపు మనం అభిషేకం చేస్తున్నామనంటే ముందు రోజు రాత్రంతా కూడా గరిక తెచ్చుకుని ఉంటే కనుక ఆ గరికని ఇలా గ్లాస్ వాటర్లో పెట్టేసి ఆ గరికని దాంట్లో పెట్టేసి మరుసటి రోజు అభిషేకం చేస్తున్నప్పుడు ఆ గరికతో సహా స్వామివారికి అభిషేకం చేస్తే చాలా మంచిదట.
అలాగే ముఖ్యంగా వచ్చేసి గరిక దొరకని వాళ్ళైతే కనుక వట్టి వేలను కూడా ఈ విధంగా నీళ్ళల్లో ఉంచి ఆ నీటిని కూడా స్వామివారికి అభిషేకం చేయొచ్చు. పసుపు కుంకుమ కలుపుతున్నప్పుడు కూడా కొంత రోజ్ వాటర్ కూడా పరిమళ భరితంగా ఉండేలాగా ఈ రోజ్ వాటర్తో కూడా ఆ అభిషే ఆ ద్రవ్యాలను కలుపుకొని మనం అభిషేకం అనేది చేసుకోవచ్చు. మరి ఎటువంటి ద్రవ్యాలతో స్వామివారికి అభిషేకం చేస్తున్నప్పుడు పెళ్లి కోసం చూస్తున్న వారైతే గనక అమ్మాయిలు చక్కెరతో స్వామివారికి అభిషేకం చేయాలట. చక్కెరని కానీ ఆ చక్కెర అంటే పంచదారని కానీ పంచదారని పొడిలాగా కానీ చేసి పెళ్లి కోసం చూస్తున్న వారు శివయ్యకి అభిషేకం చేసుకోవాలి. అధికారం కోసం చూస్తున్న వాళ్ళు గంధంతో చేయాలట. అలాగే ఐశ్వర్యం కోసం కావాలి అనుకున్న వాళ్ళు కొబ్బరి నీరు, పంచామృతాలు, తేనె ఇటువంటి వాటితో అభిషేకం చేయాలి. ఇక్కడ మీరు చూస్తున్నది అభిషేక విభూది. ఈ విభూదిని వాటర్లో కలిపి కూడా స్వామివారికి అభిషేకం చేయొచ్చు, లేదా ఆ విభూదిని డైరెక్ట్గా కూడా శివలింగానికి అభిషేకం చేసుకోవచ్చు. దరిద్రం పోవడానికి, ఇంట్లో అన్నానికి అలాగే ధనధాన్యాలకి లోటు లేకుండా ఉండటం కోసం అన్నంతో అభిషేకం చేసుకోవాలి. అభీష్ట సిద్ధి, విద్య, ఉద్యోగం, కార్యసిద్ధి, కోరికలు తీరడం కోసం బిల్వదళాలతో స్వామికి అభిషేకం చేయాలట. సంతాన సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు, సంతానం కోసం చూస్తున్న వాళ్ళు వెన్నతో అభిషేకం చేయాలి. అలాగే పంచామృతాలతో చేస్తే కూడా అభీష్ట సిద్ధి నెరవేరుతుంది. కొబ్బరి బోండం నీళ్లు, గంధం, పసుపు, కుంకుమ ఇటువంటివి సౌభాగ్యం కోసం స్వామికి అభిషేకం చేయాలట. ఇటువంటి ద్రవ్యాలన్నీ కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. ఇవన్నీ లేవు అనుకుంటే నీటిని శుద్ధి చేసుకొని, అంటే ఒక తులసి దళం వేసి ఆ నీటిని నిండుగా పోసుకొని ఒక చిన్న గ్లాసు నీళ్లతో అభిషేకం చేసిన స్వామి ఎంతో సంతుష్టి చెందుతారట. ఆయనకి అభిషేక ప్రియుడు అని పేరు కాబట్టి మనం అభిషేకం అనేది చెయ్యాలి. అయితే ఇక్కడ స్వామివారి చిత్రపటాన్ని ఏర్పరచుకొని నేను చూపించిన ద్రవ్యాల్లో మీ దగ్గర ఏదైతే ఉంటాయో వాటికి అభిషేకం వాటితో అభిషేకం చేసుకోవాలి. అయితే అసలు ఈ ఆర్ద్ర నక్షత్రం అంటే ఏంటి అంటే, మార్గశిర మాసంలో ఈ ఆర్ద్ర నక్షత్రం ఉన్నప్పుడు ఈ పూజను చేసుకోవాలి. ఎందుకు ఈ ఆర్ద్ర నక్షత్రం అని అంటే శివయ్య జన్మ నక్షత్రమే ఆర్ద్ర నక్షత్రం. ఇప్పుడు ఈ మార్గశిర మాసం అంతా కూడా మృగశిర నక్షత్రం అమ్మవారి జన్మ నక్షత్రం. అదేవిధంగా ఈ మార్గశిర మాసంలో వచ్చే ఈ ఆర్ద్ర నక్షత్రం ఏ రోజైతే ఉంటుందో ఈ ఆర్ద్ర నక్షత్రం శివయ్య జన్మ నక్షత్రం కాబట్టి ఆ రోజున గనక శివుడికి అభిషేకం చేస్తే ఎటువంటి కోరికలైనా నెరవేరుతాయట. ఎందుకనంటే ఆయనకి మార్గశిర మాసం అనంటే చాలా ఇష్టమట. ఈ మార్గశిర మాసంలో ఏ రోజునైతే ఆర్ద్ర నక్షత్రం ఉంటుందో ఆ సమయంలో మనం ఈ పూజను చేసుకోవాలి. అయితే తెల్లవారుజామున ఈ పూజను చేసుకోవాలి. మరి ఈ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఈ మార్గశిర మాసంలో ఆర్ద్ర నక్షత్రం మనకి ఇరవై ఆరు రాత్రి పది గంటల పదిహేడు నిమిషాల నుంచి కూడా మొదలయ్యి ఇరవై ఏడు రాత్రి పది గంట గంట పదకొండు గంటల పన్నెండు నిమిషాల వరకు ఉంది. అంటే ఇరవై ఆరు రాత్రి నుంచి మొదలైన ఈ ఆర్ద్ర నక్షత్రం ఇరవై ఏడు వరకు ఉంది కాబట్టి మనం ఇరవై ఏడు తెల్లవారుజామున ఈ అభిషేకం చేస్తే కనుక చాలా మంచిది. మూడున్నర నాలుగు మధ్యలో అంటే బ్రహ్మ ముహూర్తంలో ఐదు ఐదున్నర లోపల అనమాట. ఈ అభిషేకం చేస్తే కనుక శివయ్యకి ఆయన జన్మ నక్షత్రమైన ఆర్ద్ర నక్షత్రం, దీన్నే మనం ఆరుద్ర నక్షత్రం అని కూడా అంటూ ఉంటాం. అది స్వామివారి జన్మ నక్షత్రం కనుక.
ఇటువంటి అభిషేకం అనేది స్వామివారికి తెల్లవారుజామున కనుక బ్రహ్మముహూర్తంలో ఈ నక్షత్రం ఉన్నప్పుడు ఈ మార్గశిర మాసంలో పూజ చేసుకొని అభిషేకం చేస్తే కనుక చాలా మంచిది. అభిషేకం ఏ ద్రవ్యాలైతే నేను చూపించానో వాటితో మీ దగ్గర ఏవైతే మీకు ఉంటాయో వాటన్నిటి, అంటే ఇప్పుడు పసుపు, కుంకుమ, గంధం ఇవన్నీ మన ఇంట్లో ఉండేవే, తేనె ఇంట్లో ఉండేవే, ఆవు పాలు తెచ్చుకోవచ్చు, విభూతితో చేయొచ్చు. ఇవేమీ లేవు అంటే ఒక గ్లాస్ వాటర్తో అయినా స్వామికి ఈరోజు అభిషేకం చేసుకోవాలట. మనకి ఇరవై ఆరు రాత్రి పది గంటల పదహా పదిహేను నిమిషాల నుంచి మొదలైన ఆర్ద్ర నక్షత్రం ఇరవై ఏడు ఉదయం ఉంది కాబట్టి ఇరవై ఏడు రాత్రి వరకు కూడా ఉంది. అయితే మనం ఇరవై ఏడు తెల్లవారుజామున, బుధవారం తెల్లవారుజామున కనుక ఈ అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. ఒకవేళ ఆ రోజంతా కూడా ఆర్ద్ర నక్షత్రం ఉంది కాబట్టి రాత్రి వరకు, ఒకవేళ మీకు తెల్లవారుజామున కుదరకపోతే కనుక మీరు తర్వాత అయినా పూజ అయితే చేసుకొని స్వామికి అభిషేకం చేసుకోండి. కానీ సాధ్యమైనంత వరకు తెల్లవారుజామున మాత్రమే ఈ అభిషేకం చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. ఇది స్వామివారి జన్మ నక్షత్రం కాబట్టి అత్యంత అద్భుత ఫలితాలను ఇస్తుందట. ఆయనకి శివరాత్రిని ఎంత ఉత్సవంగా జరుపుతామో, కార్తీక మాసం ఎంత విశేషంగా పూజ చేసుకుంటామో, ఈ ఆర్ద్ర నక్షత్రం మార్గశిర మాసంలో వచ్చినప్పుడు చేస్తే కనుక ఆయనకి కుమారస్వామి అంటే ఆయనకి ఎంత ఇష్టమో, ఈ రోజున ఎవరైతే స్వామికి ఈ ఆర్ద్ర నక్షత్రం అంటే ఆరుద్ర నక్షత్రం ఉన్నప్పుడు పూజ చేసి అభిషేకం చేసుకుంటారో అతనికి శివయ్యకి కుమారస్వామి కంటే కూడా అత్యంత ఎక్కువ ఇష్టపడతాడట వాళ్ళని శివయ్య. అందుకనే వాళ్ళు అడిగిన కోరికలన్నీ కూడా నెరవేరుస్తారట. అందుకనే ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా అభిషేకం చేసుకోవాలి. అభిషేకం చేసుకొని ఆ తర్వాత శుద్ధి చేసి మళ్ళీ గంధం బొట్లతో శివలింగాన్ని అలంకరించి పూలతో, మీకు దొరికితే కనుక బిల్వదళాలతో శివుని అష్టోత్తరం చదువుకుంటూ కూడా స్వామికి పూజ చేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర శివలింగం లేదనుకోండి, ఒక రుద్రాక్షం తెచ్చుకోండి. ఒక రుద్రాక్షం తెచ్చుకొని ప్లేట్లో పెట్టుకొని ఇప్పుడు నేను అభిషేకం ఎలా అయితే చూపించానో ఆ విధంగా ఆ ద్రవ్యాలతో అభిషేకం చేసుకోండి. రుద్రాక్ష కూడా లేదు అని అంటే ఒక వెండి కాయిన్ కానీ, రాగి కాయిన్ కానీ, లేదా ఈవెన్ ఒక వన్ రూపీ కాయిన్ అయినా సరే పూజలో పెట్టి స్టార్టింగ్ షోడశ ఉపచారాలతో పూజ చేసి శివయ్యని ఆవాహనం చేసి, అంటే ఆ శివయ్యగానే ఆ రూపీ కాయిన్ని భావించి అప్పుడు కూడా మీరు అభిషేకం అనేది చేసుకొని, నా శక్తి మేరకు నేను ఇంతే చేసుకోగలను స్వామి అని చెప్పి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని పూజను చేసుకోవచ్చు. అయితే ఈ అభిషేకాలు ఆడవారు, మగవారు, శివలింగమైనా సరే, కాయిన్ అయినా సరే, రుద్రాక్ష అయినా సరే ఎవరైనా కూడా చేసుకోవచ్చు. చేసుకొని మీరు ఏదైనా నైవేద్యం పెట్టచ్చు, లేదా పాలు, పండ్లు, డ్రై ఫ్రూట్స్ ఇటువంటివి నైవేద్యం పెట్టచ్చు. పండ్ల ముక్కలతో అభిషేకం చేయొచ్చు, పండ్ల జ్యూసులతో అభిషేకం చేయొచ్చు, అంటే ఫ్రూట్ జ్యూసెస్ ఉంటాయి కదా వాటిలతో అభిషేకం చేయొచ్చు. చెరుకు రసం తెచ్చిపెట్టుకొని కొబ్బరి బొండా నీరు రెడీ చేసుకొని వాటిలతో కూడా అభిషేకం చేయొచ్చు. ఈ విధంగా ఈ ఆర్ద్ర నక్షత్రం ఉన్నప్పుడు ఈ మార్గశిర మాసంలో ఎంతో ప్రత్యేకత కాబట్టి కార్తీక మాసం అంతా కూడా ఎన్నో రకాల పూజలు చేసాం. అంత ఫలితం రావడానికి మనం ఈ ఆర్ద్ర నక్షత్రం రోజున స్వామివారికి ఈ విధంగా అయితే అభిషేకంతో పూజ అనేది చేసుకోవాలి. అభిషేకం అయితే తప్పనిసరి. మరి వెంకటేశ్వర స్వామివారి శ్రవణ నక్షత్రం అని అంటే మనం ఎంత ఇంపార్టెన్స్ అయితే ఇస్తామో, మరి శివయ్య జన్మ నక్షత్రమైన ఆరుద్ర నక్షత్రం అని అంటే కూడా మనం అంతే ముఖ్యంగా శివయ్యకి అభిషేకాలతో.
మనము ఏం చేసినా చేయకపోయినా చెంబుడు నీళ్లు పోసి ఒక పువ్వు పెట్టి దీపారాధన చూపించినా కూడా స్వామి అత్యంత ప్రీతి చెందుతాడట. అందుకనే ఈ ఒక్కరోజు మాత్రం శివయ్యకి తెల్లవారుజామున అభిషేకం చేయగలిగితే చాలా మంచిది. ఒకవేళ మీరు ఆ టైంకి ఏదైనా లేవలేక పూజ చేసుకోలేకపోతే కనుక ఆ రోజు ఏ సమయంలో అయినా సరే మీరు అభిషేకం మాత్రం మానకుండా ఆయన జన్మ నక్షత్రం రోజు తప్పనిసరిగా అభిషేకంతో పూజ అనేది చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. అలాగే లింగాష్టకం చదువుకోండి, శివాష్టకం చదవచ్చు, శివుని అష్టోత్తరాలు చదవచ్చు. ఇవన్నీ కూడా చదువుకుంటూ స్వామికి ఈ విధంగా పూజ అనేది చేసుకోవాలి. అంటే ఆర్ద్ర నక్షత్రం, ఈ ఆర్ద్ర నక్షత్రం ఉన్నప్పుడు చేయాలి అని అంటే ఇరవై ఏడు బుధవారం తెల్లవారుజామున మనం ఈ అభిషేకం చేసుకుంటే చాలా మంచిదన్నమాట. ఇదండి ఆర్ద్ర నక్షత్రానికి ఉన్న ప్రాముఖ్యత. ఏ ఏ ద్రవ్యాలతో స్వామికి అభిషేకం చేస్తే ఎటువంటి ఫలితాలు మనకు కలుగుతాయి, ఆ శివయ్య పూజ చేసుకోవడం వల్ల ఈ రోజు అనేది నేను పూర్తిగా చెప్పానని అనుకుంటున్నాను. ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి, ఎవరికైనా సరే ఈ వీడియో యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. అలాగే మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.